ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం జగనన్న విద్యా కానుక పుల్లల చెరువు మండలం పిడికిటివారిపల్లి జిల్లాలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్కూల్లో గురువారం ఈ రోజు జగనన్న విద్యా కానుక కార్యక్రమం స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ బి శ్రీనివాసరావు అధ్యక్షతన విద్యార్థిని విద్యార్థులకు జగనన్న విద్యా కానుకలో భాగంగా నోట్బుక్లు, బ్యాగులు, 3 జతల బట్టలు, సాక్సులు, బూట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, పాఠశాల చైర్మన్ శ్రీ ఏ శేఖర్ రెడ్డి, విద్యార్థులు, తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
తెలీదు, మీ అంతటి మీరు చెప్తేనే అర్థమవుద్ది. ఇక్కడ మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? చెడు అయితే చెడు అనండి, మంచి అయితే మంచి అని చెప్పండి. తప్పేమీ లేదు, మేమేమీ అనుకోం. మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, చదవటం లేదా, అన్ని విషయాల గురించి మీరు మమ్మల్ని అడగండి. ఇది మీకు మంచి అవకాశం. మేముంది 10 మంది, మీరు 50 మంది ఉన్నారు. లెక్క లేకుండా ధైర్యంగా అడగచ్చు. ఈ అవకాశం మా హెడ్ మాస్టర్ గారు మీకు ఇచ్చారు, దాన్ని మీరు ఉపయోగించుకోండి. పదే పదే నేను చెప్తున్నా, ఈ అవకాశం కలిగించిన మా హెడ్ మాస్టర్ గారికి, మా స్టాఫ్కి, మా విద్యార్థి విద్యార్థులకి ధన్యవాదాలు.
Thank you sir.